Audio Jungle.
Welcome to T J nine news.
పోరాటం చేయకపోతే ఎవడొస్తాడు మనకి? ఎప్పుడు మీరు కొట్టుకోవటమేనా? సముద్రంలో ఏట దగ్గర వెళ్ళి కొట్టుకుని పది రూపాయలు ఇస్తే తినడం, లేకపోతే ఇలా ఉండడం ఏటి మన బతుకులు? ఈ ప్రభుత్వాలకు పన్నులు కడతా లేదా? ఈ ప్రభుత్వానికి అన్ని మనం సమకూర్చలేదా? అన్ని చేసేది మనం మనం చేస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ఎవరైనా సరే, నువ్వే కాదు నేనే కాదు, ప్రతి ఒక్కరు ఏ పార్టీలో మీకు నచ్చిన పార్టీలో ఉండండి. మీ టీడీపీలో ఉండండి, వైసీపీలో ఉండండి, కాంగ్రెస్లో ఉండు, బీజేపీలో ఉండు, మీకు నచ్చిన పార్టీలో ఉండి మీకు నచ్చినట్టు చేసుకోండి. కాకపోతే సమిష్టి పోరాటం జరిగేటప్పుడు పోరాటంలో కానీ మీరు నిలబడకపోతే మన భావితరాల పిల్లల భవిష్యత్తు మనం ఎలాగ పోయిందాం, మనం ఎలాగ పూరు గుడిసెల్లో ఉన్నాం, మనం ఎలాగ పూరు గుడిసెల్లో ఉన్నాం. కనీసం మన పిల్లలు ఇప్పుడు మీడియా వచ్చింది, సోషల్ మీడియా వచ్చింది, ఎలక్ట్రానిక్ అండ్ ప్రింటింగ్ మీడియా వచ్చినాయి. సమాజం అంటే ఏదో ప్రతి ఒక్కరు తెలుస్తుంది. ఇలాంటప్పుడు కూడా మీరు మారకపోతే ఎలాగా? దీనికని మేము ఒకటే చేశాం. ఏమంటే మన కరప మండలం ఉప్పలంక నుంచి మన కరప మండలం ఉప్పలంక నుంచి తిన్నంగా ఎక్కడికండి అద్దరపేట వరకు ఉన్న ప్రతి మత్స్యకారుడికి కూడా కార్డు ఉన్నవాడు ప్రతి ఒక్కరికి కూడా పదకొండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వవలసిందే. అది మన డిమాండు. ఏమంటే సముద్రంలో ఏటకెళ్ళి చనిపోతే అనివార్య కారణాల వల్ల, తుఫాను వలన కానీ ఏదన్నా అన్యాయం జరిగితే, మత్స్యకార కార్డు ఉన్నవాడికి అన్యాయం జరిగితే ప్రభుత్వం యాభై లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ చేయించాలి. ఏమంటే మనకు ఇప్పుడు పదివేలు ఇరవై వేలు ఇస్తారంటున్నారు. లైఫ్ లాంగ్ అని బతుకున్నారు, ఏటకెళ్ళి అన్నారు, ఆడు చనిపోతే యాభై లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ చేయించలేరా? గంగమ్మ తల్లిని బతుకుని బతుకుతున్నాం మనం. ఎవడ చిన్నదా ఇదండి? ఎవడన్నా ఎంత ప్రాణం తెగించెళ్ళాలి? ఏదన్నా జరిగితే మనకి ఎవడన్నా ఆపదలో కాపాడు ఒకళ్ళు ఉంటారా? ఆ గుండెకాయ దమ్ము చత్త మన బీసీ కులాల్లో ఉన్న మత్స్యకారులకి మీకు ఉంది కాబట్టి మనం పోరాటం చేసి సాధించుకోవాలి. త్వరలో కాకినాడ జిల్లా కలెక్టరేట్ దగ్గర కాకినాడ కలెక్టర్ గారికి ఒక మెమోరాండం ఇచ్చి ఈ దేశ ప్రధానమంత్రి గారికి, అలాగే ముఖేష్ అంబానీ గారికి, రిలయన్స్ ఎండీ గారికి, S R గుజరాత్ ఎండీ గారికి, మా ఏరియాలో ఉన్న గ్యాస్ దోసిపోతున్నారు, మత్స్య సంపద దోసి గ్యాస్ దోలిపోతున్నారు, ఆయిల్ దోసిపోతున్నారు, లక్షల కోట్లు మాది, మా ఎదురుగుండా ఉన్న తోలిపోతున్నారు. కానీ మేము ఏమంటున్నామంటే మీరు తోలిపోతే తోలిపోయారు. మీరు ముమ్మిడివరం నియోజకవర్గంలో కానీ యానం నియోజకవర్గంలో కానీ ఏ విధంగా ఇస్తున్నారో అదే మాదిరిగా మీరు కూడా ఇవ్వాలి. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా పదకొండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వాలి.